సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో జనసేన పార్టీకి రోజు రోజుకు ఆదరణ లభిస్తోంది. కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం ముత్తులూరుపాడులో వైసీపీ నుంచి జనసేనలోకి భారీగా చేరికలు జరిగాయి. వైసీపీ పార్టీ నుంచి 300 కుటుంబాలు జనసేన పార్టీ కండువా కప్పుకుని పార్టీలో చేరారు. ఇక కందునూరు గోపి గ్రామస్తులకు కండువాను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. జనసేన పార్టీ సిద్ధాంతాలు అలానే పవన్ కళ్యాణ్ ఆశయాలు నచ్చే పార్టీలోకి చేరామన్నారు. రానున్న ఎన్నికల్లో జనసేన టీడీపీ విజయం సాధించడం తథ్యమని అన్నారు.
ఈ 2024లో మైదుకూరు నియోజకవర్గంలో పిచ్చిమల్ల శివయ్య గారిని కూడా మన యువత తరఫున
స్ఫూర్తి. నేను మిలిటరీలో 25 సంవత్సరాలు చేసి నాకు ఆయన ఎంతో గౌరవం కాబట్టి మా మైదుకూరు నియోజకవర్గాన్ని ఆయన పార్టీలో చేరి మైదుకూరు నియోజకవర్గంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళి మనము బలోపేతం చేసేదానికి అందరితో కలిపి పోరాడదామని చెప్పి ఈరోజు ముత్తులూరుపాడులో మొదలుపెట్టి మైదుకూరు నియోజకవర్గం మొత్తం కవర్ చేసి జనసేన టీడీపీ అలయన్స్ గెలిచేలాగా పోరాడి లాస్ట్ వరకు ఖచ్చితంగా 2024లో టీడీపీ జనసేన అలయన్స్ను గెలిపించి తీరుతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. జై జనసేన.
ముత్తులూరుపాడులో కాజీపేట మండలము ముత్తులూరుపాడులో 125 కుటుంబాలు. అది
ఈరోజు గ్రామంలో 300 కుటుంబాలు కాజీపేట మండలం ముత్తులూరుపాడు పల్లెలో గ్రామంలో కనీసం 300 ఫ్యామిలీస్ ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది.
కాజీపేట మండలం.
దీని ఈ అన్ని కులాల వాళ్ళు ఉన్నారు దీంట్లో. ఈ వేవ్ చూస్తే ఖచ్చితంగా మన జనసేనకు ఇది సైలెంట్ వేవ్ లాగా తయారయ్యి ఖచ్చితంగా జనసేన టీడీపీ అలయన్స్లో అభ్యర్థి ఎవరున్నా కూడా వాళ్ళని ఖచ్చితంగా గెలిపించి తీరుతారని నాకు ఆశాభావం కలిగజేసింది. ఈ సందర్భంగా గట్టి నమ్మకం ఉంది. ఈ ఎన్ని ఆటంకులు కల్పించినా, ఏ విధమైన వాళ్ళు కరెంటు తీసినా ఏం తీసినా మా మీటింగు ఎక్కడే కానీ ప్రాబ్లం లేకుండా ఖచ్చితంగా ముసలోళ్ళు ఉన్నా పిల్లోళ్ళు ఉన్నా వాళ్ళందరి సపోర్ట్ తోటి మేము ముందుకెళ్ళి ఈ సభను విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
మొత్తం దగ్గర దగ్గర 300 కుటుంబాలు ఈరోజు జనసేన పార్టీలో నియోజకవర్గంలోనే మొట్టమొదటిసారి ఇంతమంది జాయిన్ అవ్వడం ఇదే మొదటి సమావేశము. అదేవిధంగా చాలా సక్సెస్ అయింది ఈ ప్రోగ్రాము. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఆయన అడుగుజాడల్లో యూత్ అందరూ నడుస్తూ, అదేవిధంగా 25 సంవత్సరాలు దేశం కోసం పోరాడిన కల్నల్ గారు గోపి గారు వారి ఆధ్వర్యంలో మా ఊర్లో ఈరోజు 300 కుటుంబాలు చేయడం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. ఇదే విధంగా నియోజకవర్గం పూర్తి స్థాయిలో ప్రతి ఊరిలో కూడా ఇదే విధంగా ప్రోగ్రాం మేము కండక్ట్ చేసి జనసేనను బలోపేతం చేసి నెక్స్ట్ 2029కి జనసేన అభ్యర్థినే ప్రకటించే విధంగా మేము ముందుకు పోతామని తెలియజేసుకుంటున్నాను.
ముందుగా జనసేన ఆధ్వర్యంలో ఈరోజు మైదుకూరు నియోజకవర్గంలో కాజీపేట మండలము ముత్తులపాడు గ్రామంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో చేరికలు జరిగాయి. మరి మన యువ నాయకులు వచ్చినటువంటి కందనూరు గోపి గారి ఆధ్వర్యంలో ఈ స్థానికంగా ముత్తులపాడులో ఉన్నటువంటి గోగు లక్ష్మీభరత్, తర్వాత వారి మిత్ర బృందం, మిగతా మనకు ఎస్సీ కాలనీ నుంచి కూడా సహకరించినటువంటి శ్రీను, శివయ్య, వీరందరి ప్రోద్బలము నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది మాకు. కార్యక్రమానికి ఈ వైసీపీ ప్రభుత్వం ఆటంకం కలిగించాలన్న దురుద్దేశంతో ఇప్పుడు కూడా ఈ లైవ్ ఏదైతే మనకు మీడియా మిత్రులకు ఇస్తున్నటువంటి సమాచారం ప్రకారం మనకు కరెంటు తీసేసి మమ్మల్ని ఎంత ఇబ్బందులకు గురి చేయాలనుకున్నటువంటి యువత పెద్ద ఎత్తున మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా ముందుకొచ్చారు. ముఖ్యంగా మహిళా తల్లులు ఎవరైతే ఇంత పెద్ద ఎత్తున వచ్చినారో మొట్టమొదటి ఈరోజు భారీ స్థాయిలో చేసినటువంటి ఈ వేడుక దిగ్విజయంగా పూర్తయిందని చెప్పి చాలా గట్టిగా చెప్తున్నాము. 2024లో ఈ వైసీపీ వైరస్ను ఖచ్చితంగా తరిమి కొట్టి జనసేన టీడీపీ కూటమి అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో మైదుకూరు నియోజకవర్గం గెలిపిస్తామని, దానికి శుభ సూచకంగా మేము సూచిస్తూ కందనూరు గోపి గారి నాయకత్వాన్ని మరింత ముందుకు బలోపేతం చేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. విచ్చేసినటువంటి మీడియా సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.